హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. అలానే హోలీ పండుగని మేము ఎలా జరుపుకున్నామో కూడా సరదాగా మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక నిన్నటి వీడియోలో చూసారు కదండి, కేవలం రెండు కేజీల చికెన్ పచ్చడి పట్టడానికి ఎంత టైం పట్టిందో అంతకన్నా ఎక్కువే గిన్నెలు అయ్యాయండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఎక్కడొక్కడ సర్దుకుని kitchen అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే శుక్రవారం మనకి హోలీ అలాగే పౌర్ణమినండి. హోలీకంటూ స్పెషల్గా పూజలు ఏమీ చేయలేకపోయినా కనీసం రంగులైనా సరదాగా పిల్లలు పూసుకుంటూ ఉంటారు కదా. అలాగే పౌర్ణమి పూజలు పెద్దగా ఏమీ చేసుకోకపోయినా కనీసం ఇల్లంతా నీట్గా ఉంచుకొని ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటానండి. కాబట్టి ఎలాగ నాన్ వెజ్ చేశాను కాబట్టి చికెన్ పచ్చడి, ఇప్పుడు kitchen అంతా కూడా ఒకసారి ఎక్కడెక్కడ సర్దేసుకుని గ్యాస్ స్టవ్తో సహా కడిగేద్దాము అనుకుంటున్నాను. మొత్తం ఇదంతా పని అయ్యేసరికి చాలా టైమే పట్టిందండి. నాకు చికెన్ పచ్చడి పట్టడానికి కేవలం రెండు గంటల టైమే పట్టింది. కానీ దాని ముందు ప్రాసెస్ ఒక గంట పట్టింది. దాని వెనకాతలంటే చికెన్ పచ్చడి మొత్తం పట్టేసిన తర్వాత డబ్బాలోకి పెట్టేసిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేయడానికి ఇంకొక రెండు మూడు గంటలు అయితే పట్టిందండి. ఇంచుమించు నైట్ అయితే అయిపోయింది ఇల్లంతా క్లీన్ చేసేసరికి. ముందు కిచెన్ గట్టు మీద ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఎక్కడక్కడ సర్దేసుకుని కబోర్డ్స్లోకి, అలానే చికెన్ పచ్చడి కోసం తీసినటువంటి సామాన్లన్నీ కూడా కవర్లో పెట్టేసుకుని వాటికి క్లిప్ అయితే వేసేసానండి. అంటే అవి పాడవకుండా ఉంటాయి అన్నమాట. అందుకని నీట్గా కవర్లో పెట్టేసి క్లిప్ అయితే వేసేసి దానిని అప్పుడు డబ్బాలో పెడతాను, అప్పుడు అవి పాడవకుండా ఉంటాయి. ఇటు సైడు కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయిపోయిందండి. ఇంకా ఇటు సైడ్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక నేను పచ్చడి పట్టేటప్పుడే వంట చేయాలి కాబట్టి ఫస్ట్ వంట చేసేసుకున్న తర్వాత పచ్చడి మొదలు పెట్టాను అనమాట. వంట అయ్యి పచ్చడి అన్నీ అయ్యేసరికి ఇన్ని గిన్నెలు అయితే అయ్యాయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా క్లీన్ చేయాలి. ప్రస్తుతానికి కౌంటర్ టాప్ ఒక కొలిక్కి అయితే వచ్చిందండి, కొంచెం నీట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కూడా తోముకోవాలండి. మనకి ఇష్టమైన పని చేసేటప్పుడు ఇలాంటి పాటలు తప్పవనే చెప్పచ్చు. ఎందుకంటే మనం ఎంతో ఇష్టంతో చేసిస్తున్నామండి ఏదైనా సరే. అది వెజ్ పచ్చళ్ళు కావచ్చు, నాన్ వెజ్ పచ్చళ్ళు కావచ్చు, దేనికది సపరేట్గానే చేసుకుంటూ ఉంటాను నేనైతేనే. వెజ్ వాటికి వెజ్ గిన్నెలే వాడతాను, నాన్ వెజ్ వాటికి నాన్ వెజ్ గిన్నెలే వాడతానండి. నేను జస్ట్ ఇది టైం పాస్కి మాత్రమే చేస్తున్నాను కాబట్టి ప్రస్తుతానికి నాకు ప్రతిరోజు ఇలా వర్క్ ఉండదండి, అప్పుడప్పుడు మాత్రమే ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటానండి. ఇంటి పనులన్నీ అయ్యేసరికి ఇంచుమించు ఆల్మోస్ట్ మనకి మార్నింగ్ పదకొండు పన్నెండు అయినా సాయంత్రం మళ్ళీ నాలుగు గంటల నుంచే పనులు మొదలుపెట్టి రాత్రి తొమ్మిది పదిన్నర అయినా సరే మనకంటూ కొంత టైం ఉంటుంది కదండి. మధ్యాహ్నం పడుకున్నప్పుడు, ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మనకంటూ కొంత టైంని కేటాయించుకోవాలండి. ఉదయం అంతా బిజీ బిజీ పనులతో పిల్లలకి క్యారేజీలు పెట్టాలని, ఇంట్లో పనులన్నీ చేయాలి కాబట్టి కొంత బాధ్యత పరంగా మనకి కూడా కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఆ టైంలో మన కోసం మనం కేటాయించుకోలేమండి. కానీ మనకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా, దానికోసం కనీసం ఒక గంట రెండు గంటలో మన కోసం మనం ఆలోచించుకునేటట్టు మనం అయితే టైం కేటాయించుకోవాలండి. అది మధ్యాహ్నం అయినా కావచ్చు, ఉదయం అయినా కావచ్చు, నైట్ అయినా కావచ్చు, తెల్లవారుజామున అయినా కావచ్చు. మన కోసం మన మనం మనకు నచ్చినటువంటి పనులు చేయటానికి కొంత టైం అయితే కేటాయించుకోవాలండి. అది అందంగా రెడీ అవటానిక, లేదా ఒక పూజ చేసుకోవటానిక, ఒక ముగ్గు వేసుకోవటానిక, లేదా ఏదైనా మిషన్ నేర్చుకోవాలనుకోండి, లేదా మిషన్ మనకు వచ్చు, మన బట్టలు మనం కుట్టుకోవడానికైనా కొంత టైంని అయితే మన కోసం మనం కేటాయించుకోవాలండి. మనకి మనమే టైం కేటాయించుకుని మన గురించి మనమే ఆలోచించుకోవాలి, ఎవరూ కూడా ఆలోచించరండి. నేనైతే ఇలా ఇంటి పనులు అప్పుడప్పుడు కాసింత టైం పాస్ కోసం, అలానే మనీ ఎర్నింగ్ కోసం మిషన్ స్టిచ్చింగ్ అయితే కుడుతూ ఉంటాను. అలాగే ఇలా పచ్చళ్ళు పొళ్ళు ఎవరికైనా కావాల్స్తే అవి కూడా పడుతూ ఉంటాను అనమాట. బయట వాళ్ళకి పట్టడమే కాదండి, మ్యాక్సిమం ఇంట్లో కూడా నా పనులు నేనే చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అంటే ఇంట్లో మనకు కావాల్సిన కారపొడి, సున్ని పొడి, కుంకుడుగాయలు, పప్పులు ఉప్పులు తయారు చేసుకోవటం, అంటే నిలవకండి నేను చెప్పేది. అలానే మసాలా పొడులు, ఇడ్లీ కారపొళ్ళు ఇవన్నీ కూడా మ్యాక్సిమము ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ట్రై చేస్తానండి. దాని వలన మనీ పరంగాను మనకు ఆదా అవుతుంది, మనకి టైం పాస్ అవుతుంది. అలానే ఇంట్లోవే కాబట్టి హైజెనిక్గా చేసుకుంటాము, ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందండి. మనము ఇంట్లోనే ఉంటూ ఖాళీగా ఉంటున్నామని ఏమీ బాధపడినవసరం లేదండి. ఇలా మన కోసం మనకు నచ్చిన పనుల కోసం కాస్త టైం వెచ్చించుకుంటే సరిపోతుందండి. మనకి మానసిక ప్రశాంతత ఉంటుంది, ఇల్లు శుభ్రంగా ఉంటుంది, మనసుకి ప్రశాంతంగా హాయిగానే ఉంటుందండి. ఇక నేనైతే ఇక్కడ మొన్న తీసుకొచ్చినటువంటి డీమార్ట్ సామాన్ని సర్దుతున్నాను. ఎందుకంటే పాతవి ఆల్రెడీ ఇంకా అవ్వలేదండి, చెప్పాను కదండి హాఫ్ డేస్ కాబట్టి మళ్ళీ సామాన్ తేవాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ముందే తెచ్చిపెట్టుకున్నాను. అవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ సర్దేస్తున్నానండి. ప్యాకెట్స్ రూపంలోనే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంకా లాస్ట్ మంత్ తెచ్చినటువంటి సామాన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, అవన్నీ డబ్బాల్లోనే ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత డబ్బాలన్నీ కడిగేసి ఒకసారి ఎండలో ఆరబెట్టి అప్పుడు కొత్త ప్యాకింగ్స్లో ఇవి తీసి డబ్బాల్లో పోసుకుంటానన్నమాట. ఇది నాకున్నటువంటి ఒక అలవాటండి. కానీ ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను కదండి, స్కూలు హాఫ్ డేస్ కాబట్టి మళ్ళీ డీమార్ట్కి వెళ్ళాలంటే పిల్లల్ని వెంట పెట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ వాళ్ళేమో వాళ్ళకి అవసరం ఉన్నాయి, అవసరం లేనివి అన్నీ కొంటూ ఉంటారు. అలా అని కొనుక్కోవద్దు అంటే వాళ్ళు మొహాలు చినపుచ్చుకుంటూ ఉంటారండి. వాళ్ళనేమో మనం అలా చూడలేము. అలా అని చెప్పి కొందాము అంటే వాళ్ళు అడిగి అన్నీ కూడా అన్హెల్దీవి, అవసరం లేనివి అడుగుతూ ఉంటారు. పైగా మనం మూడు వేలు సామాను కొందామని చెప్పి తీసుకెళ్తే పిల్లలతో వెళ్తే ఖచ్చితంగా ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రానే తీసుకెళ్ళాలండి.
లేదంటే వాళ్ళు ఏడుస్తూ ఉన్నప్పుడు మనం మన షాపింగ్ మనశ్శాంతిగాను చేసుకోలేము. అలా అని వాళ్ళు అడిగినవని కొని కూడా ఇవ్వలేమండి. ఎందుకంటే వాళ్ళు అడిగేవన్నీ ఇంచుమించు అనవసరపు వస్తువులు, అన్హెల్దీ వస్తువులు ఇవే కదండి ఎక్కువగా పిల్లలు తీసుకునేవి. చెప్తేనేమో వినరు కదండి. ఒక్కొక్కసారి వింటారు, ఒక్కొక్కసారి ఏంటంటే పెంకితనం, మొండితనం వలన వినరండి. కాబట్టి మనం షాపింగ్ చేసేటప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళకపోవడమే మంచిదండి. ఒక్కొక్కసారి మనము చిన్న చిన్న షాపింగ్స్ చేస్తూ ఉంటామండి. అలాంటప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళినా పర్లేదు, కానీ ప్రతి నెల కూడా తీసుకెళ్ళకపోవడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. ఇక నేనైతే తెచ్చుకున్న వస్తువులన్నింటినీ కూడా ఇలా ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేశానండి. పైన వచ్చేసి దేవుడి సామాన్లు అనమాట. అంటే పూజకి సంబంధించినటువంటి సామాన్లు, ఆయిల్ కానీ ఒత్తులు కానీ ఇలాంటివన్నీ పైన పెట్టి కింద గ్రాసరీస్ అండి. కిరాణా సామాన్ల వరకు కిందర్లో సర్దుకున్నాను, పైనర్లో దేవుడి సామాను వరకు సర్దానండి. ఇక ఇది వచ్చేసి శుక్రవారం మార్నింగ్ తీసినటువంటి వీడియో అండి. ఇక ఈ గిన్నెలన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. నిన్న తోమినటువంటి అంట్లు మొత్తం ఎక్కడెక్కడ అన్నీ కూడా నీట్గా సర్దేసేసరికి కిచెన్ ఇలాగ అందంగా ఒక కొలిక్కి అయితే వచ్చిందండి. అలానే వంటకు సంబంధించిన అన్నీ కూడా స్టవ్ దగ్గర అయితే పెట్టేసుకున్నాను. రైస్ వండేది, అలానే టీ పెట్టేది, పాలు కాచేది మొత్తం అన్నీ కూడా కిచెన్ దగ్గర నీట్గా స్టవ్ దగ్గర పెట్టేసుకున్నానండి. ఇక ఈరోజు మా టిఫిన్ వచ్చేసి రాగి జావా. అంటే ఈరోజు ఎలాగా స్కూల్ హాలిడే కాబట్టి కొంచెం లేటుగానే లెగిస్తారండి మా వాళ్ళు. అందుకని ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయట్లేదు. ఈరోజు ఇంకా రాగి జావేనండి. అలానే ఈరోజు హోలీ కాబట్టి ఇవి లాస్ట్ ఇయర్ తీసుకున్నటువంటి Holi colours అండి. లాస్ట్ ఇయర్ టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ వాడారండి, ఇది ఇంకొక ప్యాకెట్ ఉందన్నమాట. ఇందులో బ్లూ, గ్రీన్, అలానే ఎల్లో, రెడ్ ఈ ఫోర్ కలర్సే ఉంటాయండి. ఇవి natural colours, non toxics colours అన్నారండి. అలానే ఈకో ఫ్రెండ్లీ కలర్స్ కూడానండి. ఇవి ఒకవేళ ఫేస్ మీద కొట్టినా సరే ఏమీ కాదు అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పి టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. లాస్ట్ టైము ఒక ప్యాకెట్ యూజ్ అయ్యిందండి, ఇది సెకండ్ ప్యాకెట్. డేట్ అయితే ఉందండి, రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఉంది. ఈ కలర్స్ ఏంటంటే హోలీ ఆడుకున్న తర్వాత చాలా ఈజీగా జస్ట్ వాటర్తోనే క్లీన్ చేసుకుంటే మనకి వదిలిపోతుందండి కలర్ అంతాను. అదే మనం ముగ్గులు అవి వాడతాం కదా, ఆ కలర్స్తో కనుక హోలీ ఆడామంటే మన బట్టలు వదలవు, ఒంటికి పడితే ఒంటికి కూడా కలర్స్ వదలవండి. ఇది అలా కాదండి, బట్టల పైన పడినా ఒంటిపై పడినా జస్ట్ వాటర్తో క్లీన్ చేస్తే వదిలిపోతుంది అనమాట. అంటే లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ఈ కలర్స్తో హోలీ మా పిల్లలు ఆడారు కాబట్టి నాకు అర్థమైందండి వెంటనే కలర్స్ అయితే పోతాయి అని చెప్పేసి. గమ్మున పిల్లల కళ్ళల్లోకి అది కొట్టేసుకుంటూ ఉంటారండి. మనం ఎన్ని చెప్పినా వాళ్ళు వినిపించుకోరు. మనమైతే చెప్పే పంపిస్తాం, కళ్ళల్లో కొట్టుకోకండి, ముక్కులోకి వెళ్ళనివ్వకండి అని చెప్పేసి, వాళ్ళు వినిపించుకోరండి. కానీ ఇవి కొంచెం సేఫ్టీ కాబట్టి ఇటువంటి కలర్స్ హోలీ ఆడితే బాగుంటుంది అనేసి తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగుంది అనిపించిందండి. ఎందుకంటే మొత్తం కలర్స్ అన్నీ కొట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత జస్ట్ వాటర్ వాష్కే పోయాయండి కలర్స్ అన్నీ కూడాను, బట్టల మీదవి అలానే ఒంటి మీదవి కూడాను.
అందుకని ఈ సంవత్సరం కూడా ఇవే కలర్స్ అయితే మా పాపకి ఇస్తున్నాను. ఇలా నాలుగు డబ్బాల్లో సర్దేసిస్తున్నానండి. డబ్బాలు కూడా పెద్దగా కలర్ అయితే అంటుకోదండి. అలానే గుడ్లు టమాటాలతో మాత్రం కొట్టుకోవద్దని చెప్పానండి. మా పిల్లలు అంటే ఇంకా చిన్నపిల్లలు కాబట్టి గుడ్లు కానీ టమాటాలు కానీ ఇంకా యూజ్ చేయట్లేదండి. ప్రస్తుతానికి ఈ ఈ కలర్స్ వరకు వాడుకొని తర్వాత వాటర్ కొట్టుకుని వచ్చేస్తారండి ఇంటికి. కాబట్టి ప్రస్తుతానికైతే భయపడిన అవసరం లేదు. హోలీ పండుగ మనం జరుపుకోనప్పటికీ సరదాగా పిల్లలు అవి రంగులు కొట్టుకుంటారు కాబట్టి ముందు ఏదైనా సరే మనం పసుపుతోనే ప్రారంభిస్తాం కాబట్టి హోలీ పండుగను కూడా ఈ విధంగానే పసుపుతోనే స్టార్ట్ చేయండి అని చెప్పి ముందు పసుపే ఇచ్చానండి. ముందు పసుపు రాసుకున్న తర్వాతే మీరు రంగులు కొట్టుకోండి అని చెప్పేసి అన్నాను. ఈ విధంగా చక్కగా ఒక చిన్న ముద్ద కలిపి అయితే ఇచ్చాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను.